జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్పినటువంటి గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పాదపద్మానికి నమస్కారం చేస్తూ, ఈరోజు ప్రపంచ పరిస్థితి ఎలా ఉందంటే, ఎక్కడ చూసినా జలప్రళయాలు, ఉత్పాతాలు, భూకంపాలు, ఒక రకంగా చెప్పాలంటే చెప్పలేనటువంటి అశాంతి అంతా ప్రపంచం అంతా నిండి ఉంది. పత్రిజీ అంటూ ఉండేవారు, పిరమిడ్ మాస్టర్లు అందరూ ఒక దగ్గర చేరి ఒక నినాదం చేస్తే జరగందంటూ ఏమీ లేదు. అలాంటి ఈ పిరమిడ్ మాస్టర్లు అందరూ ఇక్కడ వేదిక మీద ఈ వేదికకి సమావేశమై ప్రపంచ శాంతి కోసం సంకల్పం చేస్తే రాకుండా ఎందుకు పోతుంది? దక్షిణ భారతం ఎలా అతలాకుతలం అయిపోతుందో రోజు పేపర్లో చూస్తున్నాం, రోజు టీవీలో చూస్తున్నాం. ఆ చావులే ఉన్నాయి. అవన్నీ తగ్గడం కోసమే ఆ వెంకటేశ్వర స్వామి మనందరినీ ఇక్కడ పిలిపించాడేమో. ఈ ఏడు రోజులు మన చేత ప్రపంచ శాంతి కోసం ధ్యానం చేపిస్తున్నాడు. కనుక ఏడు ఆరు గంటల సేపు మనందరం చేసేటువంటి ఈ ధ్యాన శక్తి మనకి రాదు, ప్రపంచ శాంతి కోసం వినియోగించబడుతుంది. మనం చేసేటువంటి కర్మలన్నీ క్షయం కావాలి అంటే మన ధ్యాన శక్తిని ఆ పైలోకాలు వాళ్ళకి అందిస్తే వాళ్ళు ఎక్కడ అందించాలో అక్కడ అందిస్తారు. ఇది విశ్వకర్మ. విశ్వంలో ఉండేటువంటి అలమరికలన్నీ తుడిపేయడానికి మనందరి యొక్క ధ్యాన శక్తి చాలా ప్రస్తుత తరుణంలో చాలా అవసరం. కనుకే ఎక్కడెక్కడి నుంచో అందరూ కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని సెంటర్స్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎక్కడున్నా ఏం చేసినా పొద్దున ఆరు నుంచి తొమ్మిది, మూడు నుంచి ఆరు వరకు ధ్యానానికి మాత్రం మిస్ కాకుండా అందరూ ధ్యానం చేసి ఆ తపశ్శక్తిని ప్రపంచ శాంతికి వినియోగానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా. మరి ఈ కార్యక్రమం చేయడానికి జక్క రాఘవరావు గారు, ఆయన పేరు బయటకు వస్తే మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ సంగీత బాబు ఎంత చేశాడనేది మన తిరుపతి వాళ్ళందరికీ తెలుసు, బయట వాళ్ళందరికీ తెలియదు. ఆయన చెప్పుకునే మనిషి కాదు, చేసే పని మనిషి. ఆయనకి పని కావాలి, చేతి నిండా పని లేకపోతే ఉండలేడు మనిషి. కనుక ఇప్పుడు చేతి నిండా పని, ఏడు రోజులు ఎంత పని అంటే అంత పని, అందుకే అంత చిరునవ్వు వెలిగిపోతున్నాడు ఆయన. పని లేదనుకోండి ఖాళీగా ఉండలేడు ఆయన. మరి అంత పని ఆయనకి ఇచ్చినందుకు మరి పెద్దలందరికీ thanks చెప్తూ మళ్ళీ పద్దెనిమిదో తారీఖు కలుద్దాం, అప్పుడు మాట్లాడుకుందాం.